అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadatha sukibhava, pm kisan పథకాలకు సంబంధించినటువంటి నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి జూన్ 12 నుంచి కూడా డబ్బులు ఇస్తామని చెప్పినా కూడా మరికొంత సమయం తీసుకుని జూన్ 20 నుంచి కూడా ఈ annadatha sukibhava, pm kisan సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి annadatha sukibhava, pm kisan పథకాల ద్వారా ఏ రైతులకు డబ్బులు రాబోతున్నాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి అనే విషయాలన్నీ కూడా మనం మరొకసారి అయితే ఇక్కడ మాట్లాడుకుందాం. దయచేసి చాలా ఇంపార్టెంట్ వీడియో, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అనేది. ఎందుకంటే మరొక 10 రోజుల్లో మనకు డబ్బులు రాబోతున్నాయి కాబట్టి చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది నల్ల కలర్లో, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు మరిన్ని అప్డేట్స్ను, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మరిన్ని అప్డేట్స్ కోసం, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎన్నికల మేనిఫెస్టోలో annadatha sukibhava, pm kisan పథకాల ద్వారా రైతులకు ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ అయితే ఇచ్చింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి 20,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసి దాని ప్రకారం రైతులకు డబ్బులను అయితే విడుదల చేయడానికి సిద్ధమైంది. మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితా అనేది విడుదల చేసింది. మరి అర్హుల జాబితాలో మీరు పేర్లు ప్రతి ఒక్కరు కూడా పేర్లు చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ annadatha sukibhava, pm kisan పథకాల ద్వారా సాయం అయితే అందుతుంది. లేకపోతే డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. మరి annadatha sukibhava, pm kisan పథకం ద్వారా మనకు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి మనకు ప్రభుత్వము మే 25 వరకు కూడా సమయం అయితే ఇచ్చింది. ఇక మే 25వ తారీఖు లోపు ఏ రైతులు అయితే అప్లై చేసుకున్నారో ఆ రైతులకే మనకి ఇక్కడ డబ్బులు అయితే పడతాయి. మిగిలినటువంటి రైతులకు మనకు డబ్బులు జమ అయ్యే అవకాశమే లేదనమాట. మరి ఆ రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతాయి కాబట్టి ఆ రైతులు ఎవరైతే ఉన్నారో, వారు ఎవరైతే ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నారో ఆ రైతులకు ఈ విధంగా ప్రభుత్వం అయితే మనకు డబ్బులను అయితే విడుదలైతే చేసింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకం ద్వారా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ కింద తీసుకుని దాని ప్రకారం మనకు డబ్బులనైతే వేయబోతుందన్నమాట రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం. మరి annadatha sukibhava ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 5000 రూపాయలను ఇస్తే ఈ తొలి విడత కింద కేంద్ర ప్రభుత్వం తరపున pm kisan 2000 రూపాయలనైతే విడుదల చేయబోతోంది. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకొచ్చి దాని ప్రకారం మనకు డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అర్హుల జాబితాలు సిద్ధం చేసి అర్హుల జాబితా ప్రకారం ఇక్కడ డబ్బులను విడుదల చేసేందుకు ఆమోదం అయితే తెలిపింది. ఇక ప్రతి రైతుకు కూడా మనకు ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు అర్హుల జాబితా ప్రకారం లిస్ట్లో ఉన్నటువంటి దాని ప్రకారం రైతులకు యొక్క డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఒకసారి annadatha-sukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్ట్లో కనుక పేరు లేకపోతే మీకు డబ్బులు అయితే రాదు. లిస్ట్లో కనుక పేరు ఉంటే మీకు ఖచ్చితంగా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలుపుతుంది. దాని ప్రకారం మీకు డబ్బులు కూడా జమ అయిపోవడం కూడా జరుగుతుందన్నమాట. మరి లిస్ట్లో మీరు annadatha-sukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. మరి దాంతోపాటుగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈ pm kisan లిస్ట్లో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇలా ఎప్పుడైతే మీరు చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపి అకౌంట్లోకి డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. ఇప్పటికే ఎదురు చూస్తున్న వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బులను అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఏ రైతులైతే ఉంటారో ఆ రైతులు తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులంతా కూడా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు అప్లై కనుక చేసుకుంటే, అంటే అప్లై చేసుకున్న వారు చేసుకుంటే కనుక మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డు ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకుంటారో దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పొందండి. ఇప్పటికే ప్రభుత్వం డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి డబ్బులను వేయడానికి సిద్ధంగా ఉంది. మరి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ఇక ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక దాని ప్రకారం మనకు డబ్బులు రాబోతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఒకసారి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఇవన్నీ కూడా మీరు ఒకసారి చూసుకోండి. అయింటే కనుక మీకు డబ్బులు రావడం ఎవరు కూడా ఆపలేరు. వెంటనే కూడా మీ యొక్క ఖాతాలోకి డబ్బులు అయితే వస్తాయి. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి మరొక important update farmer ID registration అనమాట. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయ్యిందా లేదా అని చెప్పి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక అయి ఉంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక కాకుండా ఉంటే మీకు ఈ డబ్బులు జమ అయ్యే ఛాన్సే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్టులో పేర్లు లేకపోయినా కూడా కంగారు పడాల్సిన పని లేదు. కొంతమందికి not verified అని లేకపోతే not mapped అని ఉంటుంది. అలాంటి వాళ్ళంతా కూడా మీ యొక్క ఖాతాకు ఆధార్ అనుసంధానం అనేది చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఇక్కడ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు డబ్బులు రావడానికి చాలా సమయం అయితే లేదు. మరొక 10 రోజుల్లో annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతాయి. రెడీగా ఉండి ఈ యొక్క డబ్బుల విడుదలలో మీరు తీసుకోండి. డబ్బులు అనేది జమ చేస్తూ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఈ విధంగా వెంటనే కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీ డబ్బులో విడుదలైతే అవుతుంది. రెడీగా ఉంది రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు వేయడానికి. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే ఉన్నటువంటి రైతులకు మాత్రమే annadatha sukibhava pm కిసాన్ను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. మరి annadatha sukibhava pm kisan పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా రైతు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అంటే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవాలి. మరి రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడానికి మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్స్తో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్కు చాలామంది రైతులైతే కంప్లీట్ చేయడం జరిగింది. ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్నటువంటి రైతులు ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పటికే ఈ యొక్క annadatha sukibhava pm kisan పథకాలకు దరఖాస్తు చేసుకునేటువంటి ప్రతి రైతు కూడా జూన్ 4వ తారీఖున మనకు కేబినెట్ మీటింగ్ జరగబోతోంది cm chabdrababu Naidu గారి అధ్యక్షతన. మరి కేబినెట్ మీటింగ్లో మనకు cm chabdrababu Naidu గారు కేబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. ఈ కేబినెట్ మీటింగ్లో annadatha sukibhava pm kisan పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఈ విధంగా చేసి రైతులంతా కూడా మీరు అప్డేట్ అయితే తీసుకోవాలి, ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. మరి ఖచ్చితంగా ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులు నేను చెప్పినట్లు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, రైతు గుర్తింపు కార్డు తీసుకోండి. డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇక ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తీసుకోండి. ఇది రైతులకు వచ్చినటువంటి తాజా సమాచారం. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసి వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే విధంగా చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి.